టాలీవుడ్ యంగ్ హీరోస్ బౌండరీలు క్రాస్ చేస్తున్నారు. మార్కెట్ పరంగానే కాదు, ఇన్నాళ్ళు ఇమేజ్ పరంగానూ ఓ చట్రంలో ఇరుక్కుపోయిన హీరోలు ఇప్పుడు ప్రయోగాలు చేస్తున్నారు. అలా ప్రయోగాల బాట పట్టిన హీరోలకి బిగ్ స్క్రీన్ మీద మంచి సక్సెస్లు వస్తున్నాయి. ఇంతకీ ఈ లిస్ట్లో ఉన్న హీరోలు ఎవరు? ఈ స్టోరీలో చూద్దాం.
తండేల్ సినిమాతో 100 కోట్ల క్లబ్లోకి ఎంట్రీ ఇచ్చిన నాగచైతన్య ఇప్పుడు మరో డిఫరెంట్ మూవీకి రెడీ అవుతున్నారు. విరూపాక్ష లాంటి హారర్ థ్రిల్లర్ను రూపొందించిన కార్తీక్ దండు దర్శకత్వంలో డిఫరెంట్ మూవీ చేస్తున్నారు. ఆల్రెడీ షూటింగ్ ప్రారంభమైన ఈ సినిమాను భారీ బడ్జెట్తో బిగ్ స్కేల్లో ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటికే ప్రయోగాలతో బిజీగా ఉన్న హీరో విజయ్ దేవరకొండ రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కిన ఫ్యామిలీ స్టార్ తర్వాత పూర్తిగా రూట్ మార్చారు. కింగ్డమ్ నిరాశపరిచిన నెక్స్ట్ యాక్షన్ థ్రిల్లర్గా తెరకెక్కుతున్న రౌడీ జనార్దనలో నటిస్తున్నారు. ఆ తర్వాత రాహుల్ సంకృత్యాన్ దర్శకత్వంలో పీరియాడిక్ డ్రామా లైన్ ఉంది. యంగ్ జనరేషన్లో ఇలాంటి ప్రయోగాలకు ఆద్యుడు నేచురల్ స్టార్ నాని. నటుడుగానే కాదు, నిర్మాతగాను తన వర్సటాలిటీని చూపిస్తున్నారు నాని. దసరా, హిట్ 3 లాంటి సినిమాలతో వర్సటైల్ యాక్టర్ అనిపించుకున్న natural star next movie the Paradise ని భారీగా ప్లాన్ చేస్తున్నారు. తొలి టీజర్తోనే తన ఇంటెన్షన్ ఏంటో రివీల్ చేశారు. మరో యంగ్ హీరో నిఖిల్ కూడా ఒక్కో సినిమాతో తన స్పాన్ పెంచుకుంటూ పోతున్నారు. ఇప్పటికే కార్తికేయ 2తో పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ ని తన ఖాతాలో వేసుకున్న నిఖిల్ ప్రజెంట్ సెట్స్ మీద ఉన్న స్వయంభూ, the India house సినిమాలతో తన రేంజ్ మరింత పెంచుకునేందుకు కష్టపడుతున్నారు. యంగ్ హీరోలంతా ఇదే ప్రయత్నాల్లో ఉండటంతో టాలీవుడ్లో నయా స్టార్ లీగ్ సిద్ధమవుతోంది.